Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక వచ్చిన ముగ్గురు ఫ్రెండ్స్ కూడా సత్య ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని, ఆహా మనం వచ్చింది ఎంజాయ్ చేయటానికి కాదు, వెళ్ళే లోపల సత్య కృష్ణను ఒకటి చేసి వెళ్ళాలి అని ముగ్గురు కూడా నడుమైతే బిగిస్తారు. ఆ ఇప్పుడు చెప్పవే సత్య, ఇంతకీ ప్రోగ్రామ్స్ ఏంటి అని అనగానే, అబ్బా అక్కడ అందరూ హల్దీకి రెడీ అయిపోయారే, మీ గురించే వచ్చాను, రండి రండి అని చెప్పేసి అనగానే ఇక మహాదేవయ్యకు భైరవికి అయితే పసుపులు స్థానాలు హల్దీ ఫంక్షన్ అయితే జరిపిస్తూ ఉంటారు. ఈ ఫంక్షన్లో భాగంగానే ఒకరి జంట ఒకరికి కూడా పసుపు పూసుకోవటంతో క్రిష్ సత్యల మధ్య ఒక స్వీట్ మూమెంటే జరుగుతుందని చెప్పాలి. ఇక అలా అందరూ కూడా కలిసిమెలిసి ఉండంగా ఫ్రెండ్స్ అందరూ సత్యని ఆట పట్టిస్తూ ఉంటే సత్య వెళ్ళి వెళ్ళి క్రిష్ వెనకాతల దాక్కోవటం, క్రిష్ సత్య తన మీద అంత ప్రేమను చూపిస్తూ ఉండటం, ఇంత ప్రేమ జీవితాంతం ఉండిపోతే ఈ ప్రపంచంలో నాకండా అదృష్టవంతుడు ఉండే ఉండడు, కాబట్టే దేవుడు అనుకుంటా ఇంత ప్రేమని ఇంకో వారం రోజుల లోపల నాకు దూరం చేసేస్తున్నాడు అని చెప్పేసి సత్య తన వెనకాతల ఎంత దాక్కొని ఉన్నా తన మనసులో మాటలు ఈ రకంగానే మాట్లాడుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు క్రిష్. అయితే ఇక అందరూ హల్దీ ఫంక్షన్ అయిన తర్వాత ఫుల్గా తడిచిపోవటంతో అందరూ మళ్ళీ ఫ్రెష్ అయ్యి అయితే వచ్చేస్తారు కదా. ఈ ఫ్రెష్ అయ్యి రాగానే అందరూ కూడా మెహందీ ఫంక్షన్, ఇలా ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు మెహందీ ఫంక్షన్ పెట్టుకోవటం, ఆ తర్వాత కిర్రాక్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉంటుంది మన సత్య వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ది. ఇక అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఈవినింగ్కి వచ్చేసేసి దండలు మార్చుకొని కేక్ కట్ చేసుకొని ఈవినింగ్కి అయితే రిసెప్షన్. అయితే ఈ పార్టీలో ఏం జరుగుతుంది అంటే, భైరవి ఏంద్రా పెద్దోడా, నేను చెప్పింది గుర్తుంది కదా, తెల్లారేసరికి వరలక్ష్మి వ్రతంలో ఈ సత్య ఎట్టి పరిస్థితుల్లోనూ కూర్చోకూడదు. ఇక మన సిన్నోడి మనసులో మెల్లమెల్లగా మెల్లమెల్లగా సత్య అనే పదం దూరం అయిపోవాలి, ఆ తర్వాత పూర్తిగా ఈ ఇంటికే దూరం అయిపోవాలి అని అనగానే, అమ్మా నువ్వు ఫికర్ ఏం చెయ్యొద్దు, వెళ్ళి సైలెంట్గా వెళ్ళి బాబు పక్కన కూర్చో, ఆల్రెడీ నేను పురమాయించేశాను, మనుషులు కొత్త వాళ్ళు వస్తున్నారు, పాత వాళ్ళకైతే అనుమానం వస్తుంది క్రిష్కి కూడా, అందుకనే కొత్త మొహాన్ని తెప్పించానులే, నువ్వు వెళ్ళు, వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు అని అనగానే, సరే అయితే జాగ్రత్తగా పని అయిపోవాలి అని చెప్పేసి భైరవి వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం చెప్పుకుంటూ మళ్ళీ నవ్వుకుంటూ వెళ్ళి తన భర్త పక్కనైతే కూర్చుంటుంది. ఇక ముగ్గురు రౌడీలు రావటం, ముగ్గురు రౌడీలు వచ్చిన తర్వాత ఇక రుద్ర ఈ ఫోటోలో ఉన్న ఆమెని మీరు రాత్రి లోపల కిడ్నాప్ చేయాలి అని చెప్పేసి ఇక వాళ్ళ ముగ్గురికి కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తూ ఉంటాడు. అలాగే సార్ తప్పకుండా చేసేస్తాం అని చెప్పేసి ఈ పక్కనే ఉంటాం, ఈ ఫంక్షన్లోనే అటు పని ఇటు పని చేస్తున్నట్టు నటిస్తూ ఉంటాం, రాత్రి అయ్యేసరికి ఈ ఇక్కడ ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి మా చేతుల్లో మీరు చెప్పిన అడ్రస్లో బంధించబడి ఉంటుంది అని చెప్పేసి ముగ్గురు రౌడీలు కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఈ రుద్ర ఏదో ప్లాన్ చేస్తున్నాడని చెప్పేసి ఈ ఫ్రెండ్స్ అయితే తెలుసుకుంటారు కదా. రుద్ర క్యారెక్టర్ ఎటువంటిదో తెలుసుకొని రుద్రాకి అమ్మాయిల పిచ్చి అనేది ఉంటుంది కదా, సో రుద్ర దగ్గర ఆ రకంగా నటిస్తూ రుద్ర ఫోన్లలో ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఇటువంటివన్నీ కూడా ఆ ముగ్గురు ఫ్రెండ్స్ తెలుసుకోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఈవినింగ్ అయ్యేసరికి ఒకరి మెడలో ఒకరు పూలదండలు వేసుకోవటం, కేక్ కట్ చేసుకుని తినటం. ఇన్ని సంవత్సరాల్లో మేము ఏ రోజు పెళ్లి రోజు జరుపుకోలే, కానీ ఈరోజు నా చిన్న కోడలు చేసింది. ఇది జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇలా నా తల్లిదండ్రులు కూడా నాకు పెళ్లి చేయలే, కానీ నా చిన్న కోడలు మాత్రం ఇంత అండ అంగరంగ వైభోగంగా చేసింది. ఇది చాలు నాకు, జీవితాంతం గుర్తుండిపోతుంది అని చెప్పేసేసి మహాదేవయ్య అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. భైరవి అయితే ఆ చేసిందిలే పెద్ద పెళ్ళి అని చెప్పేసేసి మనసులో అనుకుంటూ పైకి నవ్వుతూ అయితే అలా మాట్లాడుతూ ఉంటూ ఉంటుంది. ఇలా పెళ్లి గురించి చెప్పడంతో అందరూ పెళ్లి యొక్క గొప్పతనాన్ని ఇవన్నీ చెప్పడంతో అవన్నీ విన్న తర్వాత సత్య అనుకుంటుంది, నిజమే, ఇంతకాలం పెళ్లి అంటే ఏంటో నాకు తెలుసుకోలేకపోయాను. ఈ తాళిబొట్టు బంధానికి ఇంత గొప్పతనం ఉంటుందా అన్నది తాళిబొట్టు నా మెడలో పడిన తర్వాతే అర్థమయ్యింది. ఒకప్పుడు క్రిష్ రౌడీ, మొండి వెధవ అని అనుకున్నాను, కానీ పెళ్లి చేసుకున్న తర్వాతే క్రిష్ గొప్పతనం ఏంటి, ఎంత మంచివాడు అన్నది అర్థమయ్యింది. కానీ ఏం లాభం, అంతా చేజారిపోయిన తర్వాత భర్త యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాను. కొన్ని రోజుల్లో విడాకులు కూడా వచ్చేస్తున్నాయి. ఇక ఇప్పుడు క్రిష్ ప్రేమను తెలుసుకుంటే ఏంటి, తెలుసుకోలేకపోతే ఏంటి? ఈ మొండి మనిషేమో నేను ఎంత ప్రేమ చూపిస్తున్నా అస్సలు పట్టించుకోవటం లేదు. ఒకప్పుడు నేను ఎంత బెట్టు చేశానో ఇప్పుడు నాకు అంతకన్నా ఎక్కువ బెట్టు చేసి చూపిస్తున్నాడు. ఈ మనిషిని ఎలాగైనా సరే నేను ప్రేమిస్తున్నాను, నా ప్రేమ నిజమన్నది తెలిసేటట్టు చేయాలి అని చెప్పేసి సత్య అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో సత్య కృష్ణను కూడా వేయాలి వేయాలి అని చెప్పడంతో అందరూ కూడా కలిసి డ్యాన్స్ కూడా వేస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఈవినింగ్కి రిసెప్షన్ జరుగుతుంది కదా, అందరూ ఫ్యామిలీ మెంబర్స్ పార్టీ మెంబర్స్ని కూడా పిలవటంతో ఇక పార్టీ ప్రెసిడెంట్ కూడా వస్తాడు. ఇక వెంటనే అయ్యయ్యో పార్టీ ప్రెసిడెంట్ గారు మీరా, మీరు వస్తారని అస్సలు అనుకోలేదు అని అనగానే, నువ్వు చెప్పకపోయినా నీ చిన్న కోడలు మాకు చెప్పిందోయ్, అందుకనే వచ్చాం. ఎనీవే మీ జంట ఎప్పుడు ఇలానే ఆనందంగా ఉండాలి అని అనగానే, నిజంగానే నా చిన్న కోడలు నిజంగా మీ దాకా తెప్పించిందని నాకు తెలియలేకపోయింది, చాలా సంతోషంగా ఉంది పార్టీ ప్రెసిడెంట్ గారు, ఇంతకీ భోజనం చేశారా అని అనగానే, అవన్నీ సరేనోలోయ్, ఇక నిజంగా నువ్వే పెళ్లి కొడుకులాగా ఉన్నావు, ఇక నీ పిల్లలకి పెళ్లి రోజు వేడుకలు చేస్తే వాళ్ళ పక్కన ఎలా ఉంటావో ఏంటో అని మహదేవయ్యను అందరూ ఆట పట్టిస్తుండటంతో మహదేవయ్య మీసాన్నైతే మెలేస్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మా ఇక పార్టీ ప్రెసిడెంట్ తన భార్యాభర్తలు ఇద్దరూ వస్తూ ఉంటారు కదా, ఏంటండి ఇది, పార్టీ ప్రెసిడెంట్ అయినా మీకే ఇంత తోట బంగ్లా లేదు, ఈ తోట బంగ్లాలో ఇంత పెద్దగా డెకరేషన్లు, ఇంత పెద్దగా సెలబ్రేషన్లు, వీళ్ళ వెనకాతల ఎంత ఆస్తి ఉన్నట్టు అని అనగానే, ఇదేంటి ఇలాంటివి ఈ చుట్టుపక్కల వరంగల్లో ఎన్నో ఉన్నాయి వీళ్ళకి.
ఇక బుద్ధి బలం కండబలం ఉపయోగించి కొడుకులతోనూ తనతోనూ బాగా సంపాదించేశాడు అని అనగానే, అబ్బా మీరు ప్రెసిడెంట్ హోదాలో ఉన్నా మనకే ఇన్ని ఆస్తులు లేవు కదండి, మరి ఇలాంటి వాళ్ళని మీరు బుట్టలో వేసుకోలేకపోయారా, ఇలాంటి వాళ్ళకి టోపీ పెట్టలేదా అని తన భార్య అడగంగానే, ఇలాంటి వాళ్ళకి టోపీ పెట్టడం చాలా సులభమేనే, కాకపోతే చిన్న కోడలు ఉంది కదా, మహా తెలివైంది, సత్య చాలా తెలివైన కోడలు, ఆ అమ్మాయి ఉండంగా మనం ఏమీ చెయ్యలేం, అందుకోసమే నేను కూడా కన్ను ఎప్పుడో పడినా సైలెంట్గా ఉన్నాను అని అనగానే, అవునా సరేనండి నేను ఒక ఐడియా చెప్తాను, దాని ప్రకారం ముందుకెళ్ళిపోదాం అని చెప్పేసి అనగానే ఇక భైరవి అయితే వస్తూ ఉంటుంది. ఇక భైరవితోటి, ఆహాహాహా ఎంత బాగా చేశారు, మీ పెళ్ళిళ్ళు ఇలా జరిగినాయి అంటే మీ పిల్లల పెళ్ళిళ్ళు ఇంత బాగా చేశారు, నిజంగా ఇస్తే ఇటువంటి ఇంటికి కోడల్ని ఇవ్వాలి, ఏవండి ఇటువంటి మంచితనాన్ని వాళ్ళని ముందే పరిచయం చేస్తే నా కూతుర్ని వీళ్ళకే ఇచ్చేదాన్నండి, అనవసరంగా నా కూతురుకి ఇప్పుడు నేను వేరే సంబంధాన్ని వెతుక్కోవాలి అని చెప్పేసి అనగానే, ఏంటి పార్టీ ప్రెసిడెంట్ కూతురు మా ఇంటికి ఇవ్వటమా, అదేమైనా మాటలా అని అనగానే, ఏం లేదులే చెల్లమ్మా, మొన్న ఈ మధ్య మన ఇంటికి వచ్చినప్పుడు మీ చిన్న అబ్బాయిని మా అమ్మాయి చూసింది, పెళ్ళంటూ చేసుకుంటా ఆ అబ్బాయినే చేసుకుంటానంటే జర ఆ అబ్బాయికి పెళ్ళైపోయిందమ్మా అని చెప్పిన అని అనగానే, అయ్యయ్యో అన్నయ్య గారు మీ అమ్మాయి మా అబ్బాయి మీద మనసు పడింది అంటున్నారు, అలా అయితే మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయటంలో నాకేమీ అభ్యంతరం లేదు అని అనగానే, మీ చిన్న కోడలకు అభ్యంతరం ఉండుంటుంది కదా అని అనగానే, మా చిన్న కోడలకు విడాకులు ఇచ్చేసేస్తే మీకు ఓకేనా అని చెప్పేసి అనగానే, అలా అయితే మీ బ నీ భర్త మహదేవయ్య ఎమ్మెల్యే అయిపోయినట్టేనమ్మా అని చెప్పి అనగానే, అది మీరు అది మీరు రెడీ చేసుకోండి, ఇదిగోండి నా కోడలకు నేను విడాకులు ఇప్పిస్తాను, నా భర్త ఎమ్మెల్యే అవటం, మీ కోడలు మీ అమ్మాయి మా ఇంటి కోడలు అవటం, ఇవన్నీ ముందు జరగబోతాయి అని చెప్పేసి భైరవి అయితే పార్టీ ప్రెసిడెంట్తో డీల్ కుదుర్చుకుంటుంది. ఆహా ఆహా సత్యకు విడాకులు ఇప్పించేస్తే ఈ ఇంటిలో స్థలాలను ఎమ్మెల్యే పదవి పిచ్చితో మహదేవయ్య నేను ఏం చేయమంటే అది చేస్తాడు, పార్టీ ఫండ్కి ఇంత కావాలి అన్నా రాసిస్తాడు, పార్టీ ఆఫీస్ ఇక్కడ కట్టుకుందామన్నా ల్యాండ్ ఇస్తాడు, ఏదైనా చేస్తాడు, నా బుట్టలో బాగానే పడ్డారులే వీళ్ళు అని చెప్పేసి పార్టీ ప్రెసిడెంట్ అనుకోవటంతో, ఏవండి చూసారా ఎంత మంచి ప్లాన్ వేశానో అని అనగానే, అవునే ఆ ఎమ్మెల్యే పిచ్చితనంతో వీళ్ళు ఏదైనా చేసేస్తారు, ఆ ఇంట్లో సత్య అనే అమ్మాయి లేకపోతే చాలు మనం అనుకున్నదో అనుకున్నట్టుగా జరుగుతుంది, చివరాఖరకు ఈ కుటుంబానికి టోపీ పెట్టచ్చు అని పార్టీ ప్రెసిడెంట్ పైకి నవ్వుతూ ఈ రకంగా అయితే ప్లాన్ చేసుకుంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా అందరూ కూడా కలిసి ఇక పార్టీ అయిన తర్వాత డ్యాన్సులు వేసి ఇక చాలా బాగా ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసి ఇక మనం బయలుదేరదామా అని అనుకుంటూ ఉండంగా, ఇక మనం వచ్చిన పని అవలేదే, వీళ్ళని మనం కలపాలని చూసాం కదా అని అనగానే, రేపొద్దున్న వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కదా, అప్పుడు కలపచ్చు, అలసిపోయాం పదండి వెళ్ళి పడుకుందాం అని ముగ్గురు ఫ్రెండ్స్ కూడా వెళ్ళి నిద్రపోతారు. అయితే ఈ లోపల సత్య నిజంగానే అనుకున్నట్టుగానే రుద్ర వాళ్ళైతే రుద్ర చెప్పిన వాళ్ళైతే సత్యను కిడ్నాప్ చేసేస్తారు. సత్యను కిడ్నాప్ చేస్తున్నారు అని అంటే ఇక సత్య నోరు మూసేసేసి సత్యని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే అప్పుడే లోపలికి వచ్చి పార్టీ పనులు ఇక ఫంక్షన్లో పనులన్నీ అయిపోయి లోపలికి వస్తూ ఉండగా చెట్లలో ఏదో గార్డెన్లో సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. అలా సౌండ్ వినిపిస్తూ ఉండగా క్రిష్కి ఏదో అనుమానం వస్తుంది. క్రిష్కి ఏదో అనుమానం రావడంతో వెళ్ళి చూస్తాడు. ఇక వాళ్ళు సత్య నోరు మూపేసేసి లోపలికి తీసుకుని వెళ్తూ ఉండటం చూసేస్తాడు క్రిష్ అయితే. ఇక వెంటనే క్రిష్, ఒరేయ్ ఆగండిరా ఆగండి, ఈ రోజు మీరు నా చేతిలో అయిపోయారే అని చెప్పేసేసి ఫాస్ట్గా సత్యని వాళ్ళు కారులో కూర్చోబెట్టి తీసుకుని వెళ్తూ ఉండగా క్రిష్ తన బైక్ రేస్ చేసి కారు కండా చాలా స్పీడ్గా వెళ్ళి కారు ముందు బైక్ ఆపి ఇక డ్రైవ్ చేస్తున్న రౌడీలను అందరినీ కూడా ఈడ్చుకొచ్చి చంప చెల్లుమనిపించి వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పి సత్యను అయితే చేతికి ఉన్న తాళ్ళు మూతికి ఉన్న ప్లాస్టర్ అంతా తీసేసి, సత్య సత్య నీకేం కాలేదు కదా అని చెప్పేసేసి అమాంతం సత్యను తీసుకుంటాడు. ఒక్కసారిగా సత్య క్షణం కూడా నిమిషం కూడా ఆలోచించుకోకుండా గట్టిగా క్రిష్ని అయితే హక్ చేసుకుంటుంది. క్రిష్, ఒక్క క్షణం నాకేమైపోతుందో అనుకున్నాను, నీ నుంచి నేను పూర్తిగా దూరం అయిపోతున్నానేమో అనిపించింది. ఆ ఇంటి నుంచి నీ దగ్గర నుంచి నన్ను ఎవరో కిడ్నాప్ చేస్తేనే నేను క్షణకాలం కూడా ఉండలేకపోయాను క్రిష్. జీవితంలో నీ అండ, నీ తోడు, నీ నీడ లేకపోతే నా బ్రతుకు ఏమవుతుందో నాకు బాగా అర్థమయ్యింది క్రిష్. ఒకటి చెప్తున్నాను, నీ నుంచి నన్ను ఎవరు దూరం చేసినా నా ఊపిరి ఆగిపోతుందేమోనని భయం వేసింది. నువ్వు నా పక్కన లేకపోతే నా శ్వాస కూడా ఆగిపోతుంది Krish. I love you, I love you Krish. ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా నువ్వే నా భర్తగా రావాలి, నువ్వే నా భర్తగా రావాలి, అలా అయితేనే నేను మళ్ళీ జన్మించాలి అని చెప్పేసేసి ఇక నువ్వు దూరం అవుతావు అని తెలిస్తే నువ్వు దూరం అయిపోయే ఒక క్షణం ముందే నా ఊపిరి ఆగిపోవాలని కోరుకుంటాను క్రిష్ అని చెప్పేసి సత్య ఎమోషనల్ అయిపోయి తన మనసులో ప్రేమని అప్పటికే రౌడీలు కూడా తీసుకుని వెళ్ళిపోవటం క్రిష్ పరుగు పరుగున వచ్చి ఎంతమంది ఉన్నా తన భార్య అక్కడ లేదు అని, తన భార్యని కాపాడుకునేది భర్తే అని ఈ రకంగా భార్యాభర్తల బంధం గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఎక్కి ఎక్కి క్రిష్కి I love you, I love you అని కూడా చెప్పేసేసి క్రిష్కి అయితే సత్య ఫస్ట్ టైం ప్రేమతో దగ్గరికి తీసుకొని ముద్దు కూడా పెడుతుంది. ఇక క్రిష్కి అయితే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని సంతోషం, పట్టరాని ఆనందంతో సత్య గిసువంటి మాటలన్నీ మాట్లాడుతున్నది నువ్వేనా? అరే నేను నమ్మలేకపోతున్నాను.
నమ్మలేకపోతున్నాను. ఈ ప్రేమ ఈ జీవితమే కాదు, ఏడేడు జన్మలకి నాతో పాటే ఈ ప్రేమ ఉంటుంది అంటే ఈ దునియాలో నాకన్నా అదృష్టవంతుడు ఉంటాడా అన్నాను అనుకున్నాను. దేవుడు విన్నట్టున్నాడు అని చెప్పేసేసి సత్యను హక్ చేసుకొని I love you చెప్పి క్రిష్ కూడా కిస్ చేసి అమాంతం గాల్లో తిప్పేస్తూ ఆనందంగా తిరిగి ఇంటికి నవ్వుకుంటూ ప్రేమతో దగ్గరగా కలుసుకొని నడుచుకుంటూ ఇంట్లోపలికి వస్తూ ఉంటారు. అయితే పైనుంచి కిటికీలో నుంచి భైరవి చూసేస్తుంది. సత్యను కిడ్నాప్ చేశారనుకుంటే భార్యాభర్తలు ఇద్దరూ ఏంది చేతిలో చేతులు వేసుకొని అంత ఆనందంగా నడుచుకుంటూ వస్తున్నారు అంటే నేను అనుకున్నది అవటం లేదా, పార్టీ ప్రెసిడెంట్కి మాట ఇచ్చినాను అక్కడ అని భైరవి అనుకుంటూ ఉంటుంది. ఉదయాన్నే వరలక్ష్మి వ్రతం. ఇక వరలక్ష్మి వ్రతానికి తన మాంగళ్య బలం స్ట్రాంగ్గా ఉండాలి అని, భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండాలి అని సత్య అయితే మా వరలక్ష్మి వ్రతం కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంది. ఇక ముగ్గురు ఫ్రెండ్స్ అయితే ఏందే మాకేమీ పని చెప్పకోకుండా ఏంది మీరిద్దరే ఒకటైపోయినట్టున్నారు, ఏందే సత్య కళ్ళు అంత ఎర్రగున్నాయి, రాత్రంతా నిద్ర పట్టలేదా అని చెప్పేసి సత్యని కృష్ణి అయితే ఇక ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి రుద్ర కిడ్నాప్ బారి నుంచి సత్యని అయితే మన క్రిష్ కాపాడేశాడు. ఇద్దరు ఒకరికి ఒకరు మనస్ఫూర్తిగా ప్రేమను పెట్ బయట పెట్టుకొని I love you కూడా చెప్పుకున్నారు కదా. మరి ఇంతకీ భైరవి వరలక్ష్మి వ్రతంలో సత్య వరలక్ష్మి వ్రతం కంప్లీట్ అవ్వకోకుండా ఏం చేయాలి అనుబో ఏం చేయాలనుకుంటుంది? తల్లి యొక్క నిజస్వరూపాన్ని ఈసారి నందినిని ఏ రకంగా బయట పెట్టాలనుకుంటుందో మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇప్పటిదాకా మీరు ఈ వీడియోని చూసారంటే మీకు ఈ వీడియో నచ్చినట్లే కదా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఒక లైక్ కూడా చేసేయండి. Thanks for watching. Bye friends, welcome to our channel.